అన్నం పెడదామని వెళ్ళేసరికి ఆ పోలీస్ స్టేషన్ ముందు దారికి అడ్డంగా పడుకొని ఉందండి. వెహికల్స్ వస్తా అంటే కోపం వచ్చి బిట్టుగానే పక్కన ఉన్న షెల్టర్లోకి తీసుకొచ్చి లోపల పెట్టేశా. ఇంతకీ అసలు లోపల ఫ్రీడమ్ లేదు వాడికి, అన్నం తినట్లేదు అసలు. బిస్కెట్లు పెరుగు అన్నీ పెట్టినా కానీ వాడికి ఇష్టం లేదు. సైలెంట్గా కూర్చుంది. అరగంట వెయిట్ చేసినా కానీ తినలేదు అది. వదిలేసా ఇక. రిలీజ్ చేస్తే అగో వెళ్ళిపోతుంది బయటికి. బయట తిరగడం బాగా అలవాటు అయిపోయింది. ఎక్కడ కంట్రోల్ ఫ్రెండ్స్తో ఆడటం ఇది బాగా అలవాటు అయిపోయింది. ఇంకా ఆగలేదు షెల్టర్ లోపల కూడా. బయటికి చూడండి ఎంత హ్యాపీగా వెళ్ళిపోతుంది, సంతోషం. ఇంకా తిరగడం, ఇక్కడ ఫుడ్ పెట్టినా కానీ పక్కకి వెళ్ళిపోతుంది. ఎంతసేపు ఆ గేట్ దాటి బయటికి వెళ్ళిపోవాలనేదే వాడి టార్గెట్. లోపల ఈ కాంపౌండ్ వాళ్ళ లోపల ఉంచే అవకాశం లేదండి. వేరే ఆఫీస్ ఒకటి ఉంది, వాళ్ళ వెహికల్స్ వస్తూ ఉంటాయి లోపలికి, వాళ్ళు వచ్చి పోతూ ఉంటారు. గేటు మనం పెట్టలేము వీడి కోసం. అందుకని ఇక్కడ ఉన్నా కానీ వీడికి వేరే డాగ్స్ అరవడం, ఆ వ్యాన్ వచ్చినప్పుడు నెట్లో డాగ్స్ని పెట్టడం, అవి ఆ సౌండ్లకి భయపడిపోతుంది. ఇది ఉండట్లేదు. కాస్త తిన్నది ఆ రోజు రెస్క్యూ చేసి తీసుకొచ్చినాం వైట్ పప్పి. తినడం అయిపోయింది కదా, అగో వెళ్ళిపోతుంది, ఆగదు ఇంకా. ఎంత స్పీడ్గా పరిగెడుతుంది చూడు. అంటే నేను పట్టుకొని మళ్ళీ లోపల తీసుకుపోయి పెడతా అని వాడి భయం. ఎత్తుకొని తీసుకెళ్తా యాక్చువల్గా. అట్లా వెళ్తుంటే నేను ఎప్పుడైనా పట్టుకొని తీసుకెళ్తా, ఎందుకంటే కాళ్ళు కొట్టుకుపోతూ ఉంటాయి. తీసుకెళ్ళి ఇక వాడి ప్లేస్లో పెట్టేశా. లారీ అయిపోయింది, కార్ అయిపోయింది, ట్రాక్టర్ అయిపోయింది, ఇప్పుడు అది బుల్డోజర్. అంటే ఏ వెహికల్ ఉంటే ఆ వెహికల్ కింద అక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్ గారు కూడా పరిచయం అయ్యారండి లోపల. అక్కడ పెట్టామన్నారు. వారు కూడా యానిమల్ లవరు, తను కూడా ఫీడ్ చేస్తున్నారంట. లోపల ఫుడ్ వాటర్ పెట్టాం. ఇది స్టేషన్ క్యాంప్.